ఇంట్లో అయితే నీ బిడ్డలకు పెడతావా?
మేడం నేను ఇంకో మేడం డ్యూటీలో ఉన్నాం మేడం. మేడం
ప్రిన్సిపాల్ ఎప్పటి నుంచి లీవు?
మార్నింగ్ వెళ్ళినాను.
ఏది లీవ్ లెటర్ ఉందా? రాశారా? చూడు పోను, అటెండెన్స్ రిజిస్టర్ చూడు.
ఆఫీస్ ఇదే పైన
పైన ఉంది సార్ ఆఫీస్.
ప్రిన్సిపాల్ గారు లీవ్లో.
మేడం ఇక్కడ ఆఫీస్ వాళ్ళు సార్.
ఎవరు ప్రిన్సిపాల్?
Narasimha madam.
ఉంది strength?
Four seventy four seventy madam.
Tenth class ఎంతమంది ఉన్నారు?
Eighty members ఉన్నారు మేడం. Seventy five present madam.
ఈరోజు అటు స్టాఫ్ రిజిస్టర్ లేదు.
ఆఫీస్ రూమ్లో ఉంటాయి మేడం. నేనైతే అక్కడ లాక్ చేసేసి.
ఇది ఆఫీస్ రూమ్ కదా,
ఇది ప్రిన్సిపల్ మేడం రూమ్ మేడం. అక్కడ పక్కన ఆఫీస్ రూమ్ మేడం. ఫోర్ థర్టీకే టైమింగ్స్
చూడు. మా ప్రిన్సిపాల్కి ఫోన్ చేసి స్టాఫ్ రిజిస్టర్ ఎక్కడుందో కనుక్కో.
మేడం.
ఇక్కడ వంట ఎక్కడ? కిచెన్ ఎక్కడనా? కిచెన్ ఎక్కడ
స్టాక్ రిజిస్టరు
కిచెన్ అంటమ్మా, కిచెన్ ఎక్కడ?
అన్నా?
డిన్నర్ కిచెన్ రండి.
లాక్ చేసుకొని పోయినారు. స్టాఫ్ రిజిస్టర్ లేదు, స్టాక్ రిజిస్టర్ లేదు.
అదే ఆఫీస్
దగ్గర ఉంది మేడం రిజిస్టర్లు. వాళ్ళు ఫోర్ థర్టీకి వెళ్ళిపోయినారు మేడం. మళ్ళీ
స్టాక్ రిజిస్టరు.
స్టాఫ్ స్టాఫ్ రిజిస్టర్ అన్న బయట పెట్టారు కదా.
రెండు ఆ రూమ్లోనే పెట్టేసి అంటే ఫోర్ థర్టీకి ఇంకా
ఫోర్ థర్టీ పోతారు. నైట్ డ్యూటీ టీచర్లు ఏడ సంతకం పెడతారు?
అది మామూలు సపరేట్ డ్యూటీ పిల్లల అటెండెన్స్ బుక్లో పెట్టుకున్నాం సార్.
స్టాఫ్ రూమ్లో
నైట్ నైట్ డ్యూటీ వచ్చే టీచర్లు దాంట్లో మీ మెయిన్ రిజిస్టర్లో పెట్టరా?
డ్యూటీ మేడం వాళ్ళు మాత్రం పెడతారు సార్.
ఇప్పుడు ఇప్పుడు నైట్ డ్యూటీకి వచ్చిన వాళ్ళు ఏడ పెట్టి
ఈ ప్లేట్లని ఎందుకు ఇలా బయట పెట్టేసినారు?
ఇప్పుడు డిన్నర్కి రెడీ అవుతారు మేడం పిల్లలు.
అవును, మరి ఎందుకు బయట పెడతారా అవి ఎప్పుడు?
లేదు మేడం, గ్రౌండ్ దిగిండ్రి మేడం ఇక్కడికి.
నో మేడం, గ్రౌండ్
ఇటు నుంచి ఇటే కిచెన్కి వెళ్ళిపోతారు.
ఏమో ఏమేమి చెక్ చేస్తున్నావా?
చెక్ చేస్తాను.
డాక్టర్స్ వస్తున్నారా?
మంత్ లాస్ట్ మంత్ వచ్చింది
Last month any problems?
ఇన్నో మేడం.
ఏమి లేదా?
ఏం లేదు. సీజనల్ డిసీజెస్ ఒకటి వస్తుంది మేడం, వైరల్ ఫీవర్స్, స్కేబీస్.
అవును, అవన్నీ ఒక చోట పెట్టించవచ్చు కదా, ఇట్లా ఎందుకు అంతాను?
పైన ఉండే మేడం, ఇప్పుడే డిన్నర్కి దిగినారు.
ప్లేట్ వాళ్ళు కడుక్కొని తెచ్చుకుంటారు.
ఇవేమమ్మా
అది కూడా క్లాస్ రూమ్ మేడం.
క్లాస్ రూమ్స్
ఒకటి సిక్ రూము, ఒకటి పీఈటీ రూము, ఒకటి బ్యూటిషియన్ రూమ్ పెట్టి మిగిలిన పిల్లలకి మేడం.
సరే,
నిన్న ఈవినింగ్ ఫుల్ వర్షం వచ్చింది మేడం, ఆగిపోయింది.
టీటీసీ ఉండేది, డిగ్రీ కాలేజ్ ఉంది. నడవక మనకు రెంట్ పిరమిడ్
వాళ్ళదే,
ప్రైవేట్ స్కూల్ ఉంది ఇంతకుముందు.
ఇప్పుడు కూడా ఆఫీస్ లాస్ట్ టైం
కొత్తది ఇది.
అవును.
ఇన్వర్టర్ వచ్చింది కదా,
వచ్చింది మేడం.
మొన్న పెట్టించాను.
డబ్బాలు కూడా యూజ్ చేస్తున్నాం madam.
Smart phones use చేస్తున్నారు మేడం.
smart phone కానీ పైన రూమ్లో పెట్టినాం మేడం.
ఎక్కడ పెట్టారు ఫోన్ పే?
ఒకసారి
ఇక్కడే పెడతారా?
ఇక్కడ వడ్డిస్తారు మేడం, పిల్లలు అక్కడ కూర్చొని తింటారు.
అక్కడ పెట్టేకి ఇబ్బందా తీసిపోయాకి?
అవును మేడం.
ఏమేం చేశారమ్మా?
సాంబార్
ఇదేం కూర?
రాడిష్ కర్రీ మేడం. పదకొండు లీటర్ మేడం మజ్జిగ.
ఇప్పుడు ఇది పదకొండు లీటర్ల మజ్జిగ ఈ పూటకు ఎన్ని లీటర్లు పెట్టాలి నువ్వు?
అవును మేడం.
ఏమ్మా, ఎవరు దీనికి ఇన్ఛార్జ్?
ఫార్టీ లీటర్స్ వాడతాం మేడం. మిల్క్ మా ఆఫ్టర్నూన్ పెరుగు, నైట్ మజ్జిగ వాడతాం
స్టోర్ రూమ్ ఇదా?
మేడం.
రోజు
రోజు మేడం చాలా ఇబ్బంది అయిపోయింది మేడం మాకు.
స్టోర్ రూమ్ బీగాలు లేవా?
ఉన్నాయి మేడం. ఇది కిచెన్
ఎందుకు ఈ రైస్ ఓపెన్ చేసి పెట్టారమ్మా?
క్లీనింగ్ చేస్తున్నారు మేడం.
క్లీనింగ్ చేసే పనే ఉంది ఇప్పుడు ఇవి.
మార్నింగ్ యూజ్ చేయడానికి కొంచెం చెరుగుతారు మేడం, ఏమన్నా ఉంటుందనేసి.
ఇన్ని ప్యాకెట్లా?
మార్నింగ్ మేడం ఇవి.
లైట్
వేస్టేజ్ రూమ్ మేడం ఇక్కడ ఇచ్చినారు మేడం మనకు.
ఓన్ థింగ్స్ అది.
ఏం రూమ్ ఇది?
ఇది వెజిటేబుల్ రైస్ పెట్టుకున్నాం మేడం. ఫ్రూట్స్ వెజిటేబుల్
ఇవి ఎవరైనా రమ్మని పిల్లల్ని ఇట్రమ్మా. ఇవి తీ, రెండు స్టాండ్లు తీ,
స్టాండ్
ఏం చేయాలి మేడం?
తీ పైకి తీ, తీసి పైన పెట్టవన్నీ.
టీ పైకి ఇంకొకటి తీసుకో.
ఎన్ని రోజులైంది స్టాక్ వచ్చి?
నిన్ననే మేడం.
శాంపుల్ పంపించు.
మీరే తింటున్నారా ఫస్ట్ భోజనం? పిల్లలకు పెట్టే ముందు మీరే తింటున్నారా భోజనం?
టీచర్స్ అంతా తింటున్నాం మేడం.
ఫస్ట్ మీరు తిని మళ్ళీ పిల్లలకు పెట్టండి.
పిల్లలు పెడతాం. అవును మేడం, అట్లా పెడుతున్నాం మేడం.
హాట్ వాటర్ ఇస్తున్నారా?
ఇస్తున్నాం మేడం.
ఎక్కడ పెట్టారు? ఇక్కడ హాట్ వాటర్ లేదు. Can నైట్ వద్దా?
morning time ఇస్తాం మేడం, నైట్ ఇస్తాం మేడం. ఈరోజు ఇంకా పెట్టలేదు madam, half an hour time ఉందనేసి కరెక్ట్ పిల్లలు వచ్చినప్పుడు వేడి పెట్టిస్తాం మేడం.
అవును, స్టాక్ రిజిస్టర్ బుక్ స్టా ఇక్కడ ఉండాలి కానీ స్టోర్ రూమ్లో ఉండాలి. మీరు ఎక్కడో పెట్టుకుంటే ఏముంది? వారానికి ఒకసారి ఇస్తున్నారా పే ఫోను?
వారానికి ఒకసారి మేడం. మొన్ననే కార్డులు ఇచ్చి వెళ్ళినారు మేడం, పదమూడో తేదీ కార్డులు ఇచ్చి వెళ్ళినారు మేడం.
వాడారా పిల్లలు?
ఇంకా లేదు మేడం, మండే రోజు ఇచ్చినారు.
పిల్లలు ఎవరు వాడలేదా ఇంకా?
ఎగ్జామ్స్ ఉన్నాయనేసి రేపు సండే చెప్పినారు మేడం.
ఎన్ని కేజీలు బ్యాళ్ళు వేస్తావు
పప్పుకు నాలుగు కేజీలు మేడం.
మార్నింగ్?
ఆఫ్టర్నూన్ పప్పు
సాంబార్కి అయితే
మూడు కేజీలు శనగలు మేడం.
ఆ బాక్స్ ఒక కవర్ తీసు, ఏదైనా ఒక చిన్న కవర్ తీసుకోండి శాంపుల్.
చిన్న
సరే ఇదిలి
తిప్పేసి కవర్ తిప్పి
కొంచెం ఆరుపోస్తే కదా ముగ్గు వాసన రావడం లేదా?
ఆరు పోసుకుంటాం మేడం.
ఆరుపోసింటే వస్తాయి, ఆ సౌండ్ వస్తాయి ఎండినవి, ముగ్గు పట్టే అవి. ఇది కూడా పరిస్థితి అంటే ఇంత స్టాక్ పెట్టుకున్నారు, నీకు నీకు సంబంధం లేదంటావు, మెత్తబడిపోతున్నాయి అవి.
మొన్ననే వచ్చింది మేడం. లేదు మేడం, మొన్ననే మేడం స్టార్ట్ వచ్చింది.
అదేంటి
కారం మేడం.
లూజ్ వచ్చిందా?
అవును మేడం, మొన్న లూజ్ వచ్చింది.
ఇవి కూడా శాంపుల్ తీసుకున్నా, చేదు వచ్చింది.
పప్పు
యాభై రెండు యాభై ఐదు అరవై గ్రాములు ఉండాలి.
ఎంత ఉందమ్మా? ఎంత ఉండాలి తెలుసా నీకు?
నలభై ఐదు నలభై ఐదు నుంచి యాభై.
యా యాభై ఐదు నుంచి.
యాభై ఐదు నుంచి అరవై గ్రాములు ఉండాలి. ఇంకోటి పెట్టు అత్తి.
సరే, అన్ సైజ్ రిజెక్ట్ చేయాలి. మీరు అన్ సైజ్ వస్తే ఎందుకు ఎందుకు తీసుకుంటారు?
చెక్ చేస్తా ఉంటాయి కదా అన్సైజ్.
ఇవి మాకు వద్దని వెనక్కి పంపిస్తే మంచిగా తెస్తారు.
ఏ మీరే డబ్బులా, మీ డబ్బులా? పిల్లల కోసం గవర్నమెంట్ పంపిస్తున్నప్పుడు మీరెందుకు అంత నెగ్లిజెన్సీ?
సైజ్ వచ్చినప్పుడు వెనక్కి పంప
ఆ శనగిత్తనాలు కూడా చూడు ఎంత వాసన వస్తాయి. నీ ఇంట్లో అయితే నీ బిడ్డలకు పెడతావా? వాసన వస్తున్నాయి అవి. ఇది మార్నింగ్ బూస్ట్ పాలకి ఏం కలుపుతున్నారు
పాలు ఒకటే మేడం, చక్కెర పాలు.
అమ్మా?
పాలు చక్కెర.
గంజి ఇవ్వటం. ఈ బుక్లో మీరు ఇక్కడి నుంచి ఏం తీసుకుపోతారని ఎవరు రాస్తారు ఇక్కడ?
వార్డెన్ రాస్తారు.
ఎక్కడ అది బుక్? ఈ రూమ్లో ఎవరు ఏం తీసుకుపోతారనేది స్టాక్ రిజిస్టర్ స్టోర్ రూమ్లో ఉండాలి.
వార్డెన్
ఎవరి దగ్గర ఉంది, ఎంత వచ్చింది, ఎంత పోయిందని మాకేం తెలుస్తుంది?
వార్డెన్ ఫోర్ థర్టీకి వెళ్ళిపోయినాను.
మేము వచ్చినాం కాబట్టి ఈరోజు
ఇది దీన్ని ఎక్కడ వాడని ఉండేది?
కర్నూలు.
మీ సెక్రటరీకి ఫోన్.
మేడం మేడం మాట్లాడతారా?
హలో నమస్తే మా, నేను ఎల్దుర్తి స్కూల్కి వచ్చానమ్మా. మన ఎంజేపీ స్కూల్ గర్ల్స్. వార్డను లేరు, ప్రిన్సిపాల్ లేరు, స్టాక్ రిజిస్టరు స్టాక్ స్టోర్ రూమ్లో స్టాక్ రిజిస్టర్ లేదు. వార్డన్ ఏమో ఇంకా ఏమేమి నైట్ డిన్నర్ కాకనే డిన్నర్ ఆమె ఏమో కర్నూలుకి వెళ్ళారంట. మీ నోటీస్కి చెప్పారా ఏమ్మా? ఎగ్సా అన్సైజ్? ఎగ్స్ మేము చెక్ చేసిన మూడు అన్సైజ్. స్టాక్ ఏమో ఉంది, సరుకులు మెయింటెనెన్స్ సరిగ్గా లేదు. వార్డన్ అడుగుదామంటే వార్డన్ లేరు, ప్రిన్సిపాల్ లేరు.
ప్రిన్సిపల్ ఇక్కడ మన అక్కడ గ్రూప్లో ఉంది సెక్రటరీ.
సెక్రటేరియట్లో మేడం. ఆవిడ కేసు పోస్టింగ్ వేరే చోట ఇవ్వాలంట మేడం. లెటర్ పెట్టింది మనకి, దాని మీద ఫైల్.
అవునమ్మా, మరి ఈ స్టాఫ్ ఎవరున్నారు? ఆమె లీవ్ పెట్టిందా? బుక్కులు అడిగితే ప్రిన్సిపల్ దగ్గర ఉందంటారు. స్టాఫ్ రిజిస్టర్ బుక్ లేదు. ఏమి ఇక్కడ స్టాక్ రిజిస్టర్ బుక్ లేదు.
అంటే ఆ, అంటే ఏటీపీ కంట్రోల్లో ఉండి ఉండాలి
ఏటీపీ కంట్రోల్ ఇన్ఛార్జ్ ఎవరమ్మా? ఏం పేరు నీ పేరు?
Ragini.
Secretary గారితో మాట్లాడు.
Good evening madam.
Main madam, వీళ్ళు ఎవరు ఇక్కడ ఉండరు మేడం, అదే మెయిన్ సమస్య.
A T P madam నేను. ఫోర్ థర్టీకి అందరు వెళ్ళిపోయినారు మేడం.
అదొకటి. స్టాక్ రిజిస్టర్ వన్ ఇయర్ నుంచి మెయింటైన్ చేయలేదు.
సార్ వాళ్ళు ఆఫీస్ రూమ్లోనూ స్టాఫ్ రిజిస్టర్ ఉంది మేడం.
మొన్న విజిట్ వచ్చినప్పుడు కూడా వార్నింగ్ ఇచ్చింది మేడం అదే సార్.
ఇమ్మీడియట్గా పెట్టాలి. ఇక్కడ జెంట్స్ ముగ్గురు ఉన్నారంటమ్మా, వాళ్ళని కూడా మార్చాలి చూడండి. గర్ల్స్ స్కూల్కి ఎందుకు పెట్టారు ముగ్గురిని? అసలు ఇది క్వాలిటీనే లేదు ఇక్కడ ప్రొవిజన్స్. మీకు పంపిస్తున్నాను, శాంపుల్స్ పంపించండి.
కవర్లు కవర్లు చేయండి.
ఒక కవర్లు తీసుకో. చూడండి, ఇక్కడ మిరియాలు వాసన వస్తానేమో చూడండి. ఇవి చూడండి అన్న, ఇవేమన్నా మిరియాలు అంటారా? నీ ఇంట్లో అయితే మిరియాలు కొంటావా? ఎందుకు ఆ నాణ్యతమైన డబ్బులు మేము ఇస్తాం, గవర్నమెంట్ ఇస్తుంటే. ఎక్స్పైరీ డేట్ చూడు, ఎక్స్పైరీ డేట్ చూడు, చూడు ఎక్స్పైరీ డేట్ చూడు. అన్ని బాక్సులు ఇచ్చి పంపించాం కదమ్మా. ఇవేమన్నా దేంట్లో ఉన్న ప్లాస్టిక్ బాక్సుల్లో అయినా వేసుకోవచ్చు కదా.
ఆయిల్ ఎక్కడ? Oil packet.
Oil packet cover.
ఇలా ఇలా పడేసేదానికన్నా ఏదన్నా ఒక బాక్స్, ప్లాస్టిక్ బాక్స్, ఐదు కేజీల బాక్స్ ఏమి వస్తున్నాయి కదా. ఆయిల్ ప్యాకెట్ ఎక్కడ?
ఇక్కడ ఉంది మేడం, ఇక్కడ ఉంది మేడం, తీస్తాను.
చింతపండు.
అవునమ్మా, ఇంత ఇంత ఎందుకు తీసుకుంటున్నారు? ఇది పదహైదు రోజులకి అయిపోతాయా?
రసంలోకి వాడతాం మేడం.
ఇంత అయిపోతుందా పదహైదు రోజులకి? ఎన్ని పెడితే?
లేదు మేడం, నెలకు ఒకసారి ఇట్లా ఎక్కువ ఉండేటివి, నెలకు తక్కువ.
బట్ దాన్ని సేఫ్గా అన్నా పెట్టుకోవాలి కదా. అట్లా ఓపెన్ చేసి పెట్టుకుంటే ఏమొస్తుంది? ఖాళీ బాక్సులు ఉన్నాయి కదా, దాంట్లో వేసుకోవచ్చు కదా. పోనీ అలా గాలికి వదిలేసేదానికన్నా నీట్గా బాక్సులో వేసి పెట్టచ్చు కదా.
మొన్న విజిట్ వచ్చినప్పుడు మేడం చెప్పారు కదా మేడం, క్లియర్గా చెప్పారు కదా.
ఏం యాక్షన్, ఏం మార్పు ఎక్కడొచ్చింది? నువ్వు కదా ఆ రోజు నువ్వు కాదా? మరి ఎక్కడ మార్పు వచ్చింది? అవి ఎలా ఉన్నాయో నువ్వు స్టాక్ వచ్చేటప్పుడు నువ్వు స్టాక్ చెక్ చేసుకోవాలి కదా. స్టాక్ రిజిస్టర్ లేదు, ఏమి క్వాలిటీ లేదు అంటే వాళ్ళు ఏం తెచ్చేస్తే అది మీరు తీసుకుంటున్నారా? ఇవి ఎలా ఉన్నాయో తిను, ఎగ్స్ ఏం సైజు ఉన్నాయో చూడు, ఈ మిరియాల పరిస్థితి ఏంటో చూడు. ఇంకా చెక్ చేసే చాలా ఉన్నాయి, నీ దగ్గర స్టాక్ రిజిస్టర్ లేదా? ఈ శాంపుల్ పంపించండి. కరెంట్ బిల్ కట్టేకి పెట్టారా ఇది? కరెంట్ బిల్ కట్టేకి పెట్టారా ఇది అంటున్నా. ఏమ్మా ఎవరు కుక్కు? నువ్వే నా సరుకులు తీసుకునేది?
ఆకుకూరలు ఏమన్నా పెట్టుకుంటాం మేడం.
మరి ఇలాగేనా నీ ఇంట్లో అయితే ఇలా గాలి కొదిలేస్తావా అన్నీ? సరిగ్గా దారం గట్టన్నా మూసి పెట్టాలి కదా, నీకు ఏదైనా కావాలన్నాడు మెత్తది మిగతా దారం గట్టన్నా పెట్టాలి కదా. నాన్న కంట్రోల్ కావాలి. లోకల్ లీడర్స్ సీరియస్నెస్ తీసుకోకపోతే మేము ఎంత తిరిగినా వేస్ట్. మీరు లోకల్ వాళ్ళు మీరు చూసుకోవాలి. ఫుడ్లో క్వాలిటీ లేదు. తల్లిదండ్రులు వస్తే వెంటనే ఫోన్లు అడుగుతూ ఉంటారు, ఈ డిస్టర్బెన్స్ కాకూడదు ఫోన్ పేలు పెట్టాం, సీసీ కెమెరాలు పెట్టాం, మొత్తం సరుకులన్నీ నాణ్యతమైన సరుకులు ఇస్తున్నాం. రన్నింగ్ వాటర్ కూడా మొత్తం అన్ని రిపేర్లు కానీ మొత్తం అన్నిటికీ ఇచ్చాం. ఉన్నవాళ్ళు అది కూడా బాధ్యత లేకుండా మెయింటైన్ చేయడం అంటే ఇబ్బంది కదా. ఎక్కడే కానీ ముఖ్యమంత్రి గారు కాంప్రమైజ్ కావాల్సిన పని లేదు. పిల్లలకి నాణ్యతమైన విద్య, నాణ్యతమైన చదువు అందియాలనేది ముఖ్యమంత్రి గారి లక్ష్యం. ఇప్పుడు ఈ సూపర్ ఫైన్ రైస్ రావడం వల్ల కూడా పిల్లలు చాలా హ్యాపీగా చాలా హ్యాపీగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.
చాలా హ్యాపీ, చాలా చేంజ్ మేడం, చాలా బాగుంది మేడం.
ప్రతి చోట కూడా స్కూల్స్లో ఏ స్కూల్స్ పైనా ఏ మిడ్ డే మీల్స్ చూసినా కూడా పిల్లల్లో ఆ హ్యాపీనెస్ వస్తుంది. ఒక పక్క తల్లికి వందనం కూడా మనం అందజేసాం. ఎక్కడ డ్రాప్ అవుట్స్ కాకూడదని ఇంట్లో అంటే ఇంట్లో ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి తల్లికి వందనం కూడా అందజేసాం. ట్రాక్ షూటును ఒక షూ కూడా శాంక్షన్ చేసాం. అవి కూడా దగ్గరలో వచ్చేస్తాయి వీళ్ళకి.
High
madam మా high school
girls high school కూడా top
Bharat
Boys girls high school madam. ఇంకా boys girls high school girls high school
boys school బాగాలేదు, boys high school బాగాలేదు.
boys high school.
Madam, మా మా ఊర్లో బాయ్స్ హై స్కూల్ డౌన్ అయిపోయింది మేడం. గర్ల్స్ హై స్కూల్లో డబల్ స్ట్రెంత్
మాకు
టాప్ మేడం.
అయిపోయినారు మేడం.
పట్టుదల పెరిగింది.
డబల్ స్ట్రెంత్ మేడం, ఎందుకంటే.
మా ఆడపిల్లలకి బా will power ఎక్కువ ఉంటుంది.
మేడం, బిల్డింగ్ చాలడం.